నమస్తే, welcome to Focus T V news. Rayaparthi మండల కేంద్రంలోని జిల్లా ప్రజా పరిషత్ సెకండరీ పాఠశాల మైదానంలో నిర్వహించిన కబడ్డీ జిల్లా స్థాయి క్రీడా పోటీలలో ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడలను ప్రారంభించి క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపిన గౌరవ పాలకుర్తి నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి యశస్విని రాజా రామ్మోహన్ రెడ్డి దంపతులు మొదటి ఆటలో క్రీడాకారులతో పాటు కబడ్డీ ఆట ఆడి క్రీడాకారులకు ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీరెడ్డి మాట్లాడుతూ మరుగున పడుతున్న గ్రామీణ క్రీడలను సంక్రాంతి పర్వదినం సందర్భంగా జిల్లా స్థాయి కబడ్డీ పోటీలలో పాల్గొంటున్న క్రీడాకారులకు శుభాకాంక్షలు ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీరెడ్డి తెలిపారు. సంప్రదాయ క్రీడ అయిన కబడ్డీ నిర్వహించడం సంతోషదాయకమని, నేటి యువతలో గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలని కోరారు. ఆధ్యాత్మిక సాహితీ క్రీడల పట్ల అందరూ సామాజిక బాధ్యత కలిగి ఉండాలని పిలుపునిచ్చారు. క్రీడలలో గెలుపు ఓటములు సహజమని, గెలిచిన క్రీడాకారులు గెలుపును నిలుపుకోవాలని, ఓడిన వారు గెలుపు కోసం ప్రయత్నించాలని తెలిపారు.
లో కబడ్డీ పోటీలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినాం. స్పోర్ట్స్ అనేది పిల్లలందరికీ చాలా ఇంపార్టెంట్. చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే చదువుని పక్కన పెట్టి స్పోర్ట్స్లోనే ఎక్కడ పడతారు అని చెప్పి పేరెంట్స్ కూడా కొంతమంది ఎంకరేజ్ చేయరు. కానీ ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కూడా అంతే ఇంపార్టెంట్. పిల్లల్లో ఒక ఉత్సాహాన్ని నింపుతూ వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ని కూడా మంచిగా మెయింటైన్ చేయొచ్చు. అట్లనే స్పోర్ట్స్లో కూడా ఎంతో ఉన్నత స్థాయికి చేరుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి పిల్లలకి ఎందులో అయినా పర్టికులర్గా స్పోర్ట్స్లో ఏదైనా ఒక దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి కోచింగ్ ఇప్పించి ఇంకా మంచిగా వాళ్ళని ట్రైన్ చేస్తే వాళ్ళు ఇంకా గొప్ప స్థాయికి కూడా వెళ్ళే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఈ పోటీలు అనేవి ఉత్త గెలుపోటముల కోసం కాదు, వాళ్ళలో ఒక ధైర్యాన్ని నింపడానికి. అందులో ఒక టీం గెలుస్తుంది, ఇంకో టీం ఓడిపోతుంది. అయినా కానీ అవన్నీ పక్కన పెడితే వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ అనేది కూడా బిల్డప్ అవుతుంది. అందరూ కూడా మంచిగా స్పోర్ట్స్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి.
ఏర్పాటు చేసిన ఉద్దేశం అంటే ఇక్కడ సెలవులు సంక్రాంతి సందర్భంగా
ఇప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ కూడా మీరు చూసినట్టయితే స్పోర్ట్స్కి చాలా ప్రియారిటీ ఇస్తుంది. ఇప్పుడు స్పోర్ట్స్కి కూడా సపరేట్గా ఒకటి యూనివర్సిటీ లాగా పెడుతున్నారు.
సీఎం.
మీరు అవన్నీ కూడా చూస్తే మనకి ఇదే కాదు, స్కిల్ డెవలప్మెంట్ అయినా స్పోర్ట్స్ అయినా యూత్కి ఇప్పుడు వేరే వేరే దగ్గర ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అయినా అందరికీ ఉపయోగపడేటట్టుగా మన గవర్నమెంట్ కూడా ఆలోచన చేస్తుంది. Thank you.